Jangareddygudem పట్టణంలోని చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో ఆఫర్ల మేళా మొదలైంది. పట్టణంలో చందన బ్రదర్స్ ప్రారంభించి ఆరు వసంతాలు పూర్తి చేసుకుని ఏడవ వసంతంలోకి అడుగుపెట్టింది. ఈ నేపథ్యంలో షాపింగ్ మాల్ యాజమాన్యం పలు ప్రత్యేక ఆఫర్లను తీసుకువచ్చింది. ఈ ఆఫర్ల పట్ల కొనుగోలుదారులు సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా షాపింగ్ మాల్ మేనేజర్ బ్రహ్మానందరావు మాట్లాడుతూ Jangareddygudem పట్టణంలో చందన బ్రదర్స్ షాపింగ్ మాల్ను ఆదరిస్తున్న కొనుగోలుదారులకు కృతజ్ఞతలు తెలిపారు. వార్షికోత్సవం సందర్భంగా అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లను అమలు చేస్తున్నామన్నారు. అంతేకాకుండా బహుమతులు కూడా ఇస్తున్నట్లు తెలిపారు. డిసెంబర్ ఒకటవ తేదీన ప్రారంభమైన ఈ ఆఫర్లు జనవరి పదిహేను వరకు కొనసాగుతాయన్నారు. కొనుగోలుదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. అదేవిధంగా పలువురు కొనుగోలుదారులు మాట్లాడుతూ చందన బ్రదర్స్తో తమకు కొన్ని సంవత్సరాల అనుబంధం ఉందన్నారు. షాపింగ్ అంటేనే తమకు గుర్తొచ్చేది చందన బ్రదర్స్ అన్నారు. ప్రతి ఒక్కరూ ఈ షోరూంను సందర్శించాలని కోరుతున్నారు.
అందరికీ నమస్కారం. చందన బ్రదర్స్ జంగారెడ్డి తరపున మాది ఈరోజు ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగుపెట్టామండి. మీ అందరికీ కూడా, మా కస్టమర్ దేవులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఈ ప్రతి సెక్షన్లో కూడా సారీస్లో కానీ, కిడ్స్ వేర్లో కానీ, లేడీస్ వేర్లో కానీ, మెన్స్ వేర్లో కానీ చాలా మంచి మంచి ఆఫర్లు ఉన్నాయండి. ఆఫర్తో పాటు ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది విలువ వస్త్రాలతో ఉచిత బహుమతి కూడా ఇవ్వటం జరిగిందండి. అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేయవలసిందిగా కోరుచున్నామండి. ఈ ఆఫర్లు డిసెంబర్ ఒకటి నుంచి జనవరి పదిహేను వరకు కూడా కొనసాగుతూ ఉంటాయండి. ఏ రోజుకు ఆ రోజు ఆఫర్లు మారుతూ ఉంటాయండి. అందరికీ కూడా ఈ అవకాశాన్ని మరొకసారి అందరూ వినియోగించుకోవాలని కోరుచున్నామండి.
చందన బ్రదర్స్ ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడో సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంలో మా ఆర్థిక శుభాకాంక్షలు అందజేస్తున్నాం. ఈ షాపుల్లో మేము నాలుగు సంవత్సరాల నుంచి పర్చేసింగ్ చేస్తున్నాం. కనీసం ఎన్నో ప్రాంతాలలో యేసుక్రీస్తు ఆశీర్వాద మహోత్సవ మహాకార్యములు, క్రిస్మస్ మహాపండుగల్లో ఈ షాపు నుంచి చేసిన పర్చేసింగ్ చేసిన షాపు నుండి పట్టుకెళ్ళిన వస్త్రాలు ఎందరికో పేదలకు, దీనులకు మేము పంచుచుండగా వారు ఎంతో ఆనందం సంతోషంతో ఆ వస్త్రాలు నాణ్యమైనవని, చాలా బాగున్నాయని ఆ ప్రజలు ఆనందిస్తున్నప్పుడు ఈ షాపు వారు మాకు ఇస్తున్న నమ్మకమైన వస్త్రాలను బట్టి వారిని అభినందిస్తున్నాం. కట్టుకున్న ప్రతి వారు కూడా చాలా బాగున్నాయి, వస్త్రాలు బాగున్నాయి, డిజైన్లు బాగున్నాయి, నాణ్యమైన బట్టలు ఇస్తున్నారని వారు ఎంతో సంతోషిస్తున్నప్పుడు, వారు తిరిగి మాకు చెబుతున్నప్పుడు ఆ షాపు వారు మాకు ఇస్తున్న నాణ్యమైన బట్టలను బట్టి వారిని అభినందిస్తున్నాం. ఇలాగే ఈ షాపు కొనసాగి దినదినాభివృద్ధిగా Jangareddygudem పట్టణంలో మరింత అభివృద్ధి చెంది ప్రథమ స్థానంలో ఈ చందన బ్రదర్స్ అనే షాపు ముందడుగులో నడవాలని మనసా వాచకర్మన ఏకమనస్సుతో కోరుకొనుచున్నాను.
ఆ, చందా బ్రదర్స్కి నేను రెగ్యులర్ కస్టమర్ని. కానీ చాలా బాగున్నాయి ఆఫర్స్ కూడా. ఈ రోజున ఒక శారీ తీసుకుందామని వచ్చాం. మొత్తం పూర్తిగా ఒక టెన్ శారీస్ వరకు తీసేసుకున్నాం ఈ రోజున. Thank you.
Offers అన్ని చాలా బాగున్నాయండి. ఆ శారీస్ కానీ, డ్రెస్సెస్ కానీ, men's wear, gents wear, kids wear అన్ని ఆఫర్స్ కూడా చాలా బాగున్నాయి. మేము ఎప్పటి నుంచో షాపింగ్ చేస్తున్నామండి. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా ఇక్కడే చేస్తాము. కాస్ట్ కూడా బాగుంటుంది. అలాగే క్లాత్ నాణ్యత కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.